Welcome to B N R Properties. Present మనకు ఒక రెండు కొత్త కన్స్ట్రక్షన్ ఇల్లు సేల్కి వచ్చాయండి. మనకు ఒక నార్త్ ఈస్ట్ కార్నర్ ఒకటి ఉన్నది, నార్త్ ఫేసింగ్లో ఒకటి ఉన్నది. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లులు. సో మనకు నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి. కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. మనకు టోటల్గా ఇల్లు వచ్చేసి యాభై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ స్టెప్స్ కింద మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు మనకి east side, east east door side. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనకి ఇక్కడ చిన్న పూజా రూమ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది టోటల్గా ఇల్లు వచ్చేసి మనకు రెండు ఇల్లులు ఉన్నాయండి. మనకు నార్త్ ఈస్ట్ ఒకటి ఉన్నది, నార్త్ ఒకటి ఉన్నది. మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి మనకు నలభై మూడు లక్షలు చెప్తున్నారు. మనకు నార్త్ ఫేసింగ్ వచ్చేసి మనకు నలభై రెండు లక్షలు చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ghatkesar దగ్గర ఉంటుందండి. ఉప్పల్ నుండి వరంగల్ పోయే హైవేలో ghatkesar ఉంటుందండి. ghatkesar దగ్గరలో ఉంటుంది. ghatkesar దగ్గరలో ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు G plus one house, north east corner ఒకటి ఉన్నది, మనకు నార్త్ ఒకటి ఉన్నది. మనకు అవుటర్ రింగ్ రోడ్ ఇక్కడ నుంచి వచ్చేసి మనకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు రింగ్ రోడ్ ఉంటుందండి. మనకు ghatkesar కూడా చాలా దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ కూడా జస్ట్ మనం ఒక టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు.
కేవలం పది నిమిషాల్లోనే మనకు ghatkesar ghatkesar రీచ్ కావచ్చు అండి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ ఉన్నది. అలాగే దగ్గరలో మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా మంచి లొకేషన్లో ఉంటుందండి. సో రేటు మాత్రం మనకు ఫార్టీ త్రీ ల్యాక్స్ ఒకటి చెప్తున్నారు, ఫార్టీ టూ ల్యాక్స్ ఒకటి చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను. సో అలాగే మీకు డిస్ప్లే మీద కూడా ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Nine zero five nine four three nine five three eight ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి కాల్ చేయండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.